హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది నాలుగో శుక్రవారం. ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను. మీరందరు ఎలా ఉన్నారు? ఇంట్లో ఇట్లా నీట్గా క్లీన్ చేసుకొని ఉంటే పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. ధూపం వెలిగించుకోండి. నేనైతే ఇలా ధూపం వెలిగించి పెట్టుకుంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కిచెన్ క్లీన్ చేస్తానే అలా స్టవ్ క్లీన్ చేసుకొని అట్లా బొట్లు పెట్టుకొని అట్లా ధూపం వెలిగించుకుంటాను. రాత్రి అయితే మినపప్పు శనగపప్పు నానబెట్టి పెట్టినాను. శనగలు అవి తాంబూలం ఇవ్వడానికి. ఇక్కడైతే పాలు కాంచి గ్రీన్ టీ పెట్టాను. ఈరోజు వచ్చేసి ప్రసాదాలకు వడలు, లెమన్ రైస్, కొంచెం బియ్యం పాయసము, పెరుగన్నం చేశాను అమ్మవారికి నైవేద్యం కోసము. శనగలు ఉడకబెట్టి పెట్టాను. ఇలా అలంకరించుకున్నాను అమ్మవారిని అయితే. మామూలుగా ఎప్పుడు కలసం పెట్టుకొని ఉంటా అండి నేను ఇంట్లో. ఎప్పటికీ అమ్మవారు కలసం ఎప్పుడు ఉంటుంది. ఈరోజు నాలుగో శ్రావణ శుక్రవారం కదా, ఇలా చేసుకున్నాను. పోయిన వరలక్ష్మి పూజ రోజు తాంబూలం ఇవ్వడానికి కుదరలేదు, అందుకే ఈ వారం ఇస్తున్నానండి. ఇలా పళ్ళు అమ్మవారికి తాంబూలం జాకెట్లు పెట్టి తాంబూలం పెట్టాను. పోయిన వారం చీర పెట్టింటి వరలక్ష్మి పూజ రోజు. మీరందరూ ఎలా చేసుకున్నారు? నేనైతే ఇలా చేశాను. సింపుల్గా ఇంట్లోనే పూజ గది దగ్గరనే అలంకరించుకొని చేశానండి. ఈరోజు సాయంకాలము అమ్మవారికి పేరంటం చేసి తాంబూలం అయితే సాయంకాలం ఇస్తున్నాను. పూజ అంతా పొద్దున్న పూజ అయిపోయింది. అమ్మవారు మన ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి అమ్మను. ఈరోజు పక్కన అక్క వాళ్ళని అందరినీ, అక్క వస్తానే లక్ష్మీదేవి వచ్చినట్లు అనిపించింది నాకైతే. అక్కకు తాంబూలం ఇచ్చి ఆశీర్వదించాను. ఇక్కడ అయితే అక్క ముస్లిం అయినా కూడా మన మన సాంప్రదాయాలన్నీ పాటిస్తుంది అక్క అయితే. ఇలా ఎంతమంది ఉంటారండి. కొందరు ప్రసాదం తినము మేము, అదొద్దు ఇదొద్దు అంటారు కదా మన హిందూస్లలో. అక్క ముస్లిం అయినా కూడా వచ్చేసి కాళ్ళకు పసుపు పట్టించుకొని అన్నీ చేపించుకుంటుందండి. నాకు పట్టివాన అడిగింది, అందుకోసమని అక్కకు చేశాను, తాంబూలం ఇచ్చాను. ఇక్కడ మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను.